ఒకవైపు వరద, మరోవైపు బాధితుల ఆక్రందనలు. అయినా 74 ఏళ్ల chandrababuలో అలుపు లేదు, భయం అసలే లేదు. తను తిన్నా తినకున్నా వరద బాధితులకు ఆహారం అందించాలని, ప్రభుత్వం మీకోసమే పనిచేస్తుందన్న భరోసా కల్పించారు. cm chandrababu naidu మూడవ రోజు వరద ప్రభావిత ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించారు. మధ్యాహ్నం 1 గంట నుంచి దాదాపు 4.5 గంటలు వివిధ ప్రాంతాల్లో పర్యటించారు. కార్లు వెళ్లే అవకాశం లేని చోట కాన్వాయ్ని పక్కనబెట్టి దాదాపు 22 కిలోమీటర్లు జేసీబీ పైనే chandrababu పర్యటించడం విశేషం. జేసీబీ పైనే ముందుకు సాగుతూ కాలనీల్లో వరద ప్రాంతాలను పరిశీలిస్తూ బాధితులకు భరోసా ఇస్తున్నారు. తన కాన్వాయ్ వదిలి జేసీబీ పైనే వరద ప్రాంతాల్లో పర్యటిస్తుండడంతో అధికారులు పరుగులు పెట్టాల్సి వచ్చింది. సీఎం ఖాళీ కాన్వాయ్ ఆయా ప్రాంతాల్లో తిరుగుతూనే ఉంది. అయినా chandrababu జేసీబీని వదల్లేదు. జేసీబీ పైనే ముంపులో ఉన్న బాధితుల ఇళ్ల వద్దకు వెళ్లారు. వారి ఆవేదన, బాధను విని వారికి కొండంత ధైర్యం చెప్పారు. ప్రతి బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని ప్రజలకు భరోసా ఇచ్చారు. కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో 2 రోజులుగా బస చేస్తున్న సీఎం మూడవ రోజు మధ్యాహ్నం 1 గంటకు బయలుదేరి భవానీపురం వెళ్లారు. తనకు సాయం చేరిందని, ఇప్పుడు కాస్త వరద తగ్గడంతో ఊపిరి పీల్చుకుంటున్నామని ప్రజలు chandrababuతో అన్నారు. సితారా సెంటర్ నుంచి కార్లు వెళ్లలేని పరిస్థితుల్లో కాన్వాయ్ పక్కన పెట్టి జేసీబీ ఎక్కి ముందుకు కదిలారు. దారి పొడవునా బాధితులతో మాట్లాడారు. అదే జేసీబీపై జక్కంపూడి వెళ్లి అక్కడ బాధితులను కలిశారు. వరద సాయం గురించి తెలుసుకున్నారు. అక్కడ నుంచి Vambay colony, YSR colony, Nunna, Kandrika inner ring రోడ్డుకు వచ్చారు. అక్కడికి తన కాన్వాయ్ రావడంతో అక్కడ నుంచి కారెక్కి కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ విధంగా దాదాపు 4.5 గంటల పాటు సీఎం అన్ని ప్రాంతాల్లో జేసీబీపైనే ప్రయాణం చేశారు. పలు ప్రాంతాల్లో బాధితుల సమస్యలు విన్న సీఎం అధికారుల్లో బాధ్యత, భయం తీసుకురావాలనే కారణంతోనే తాను స్వయంగా 3 రోజులుగా అన్ని ప్రాంతాల్లో తిరుగుతున్నట్లు చెప్పారు. అధికారులు మానవీయ కోణంలో పనిచేయాలని సీఎం అన్నారు. సరిపడా ఆహార ప్యాకెట్లు పంపుతున్నా ఎందుకు చేరడం లేదని అధికారులను ప్రశ్నించారు. నీరు తగ్గని ప్రాంతాల్లో ప్రజలు పునరావాస కేంద్రాలకు రావాలని సూచించారు. సితారా సెంటర్లో బయలుదేరిన ముఖ్యమంత్రి మళ్లీ వెనక్కి వస్తారని అధికారులు కాన్వాయ్ని అక్కడే ఉంచారు. అయితే సీఎం అక్కడికి రాకపోతే ఏ ప్రాంతానికొస్తారో తెలియకపోవడంతో కాన్వాయ్ని పలుచోట్లకు తిప్పారు. ప్రతి ప్రాంతాన్ని చూడాలని, సాధ్యమైనంత ఎక్కువ మందిని కలవాలని సీఎం భావించారు. దీంతో అనేక ప్రాంతాల్లో 4.5 గంటల పాటు ఆయన పర్యటన జేసీబీపైనే సాగింది. మధ్యాహ్నం భోజనం కూడా చేయకుండా సీఎం వరద బాధిత ప్రాంతాల్లోనే పర్యటించారు. జేసీబీలో ఎక్కడికక్కడ అధికారులకు ఆదేశాలు, సూచనలు ఇస్తూ ముందుకు సాగారు. సీఎంతో పాటు విజయవాడ పోలీస్ కమిషనర్ కూడా పర్యటించారు. తాను తిన్నా తినకున్నా జనం బాగుంటే చాలని chandrababu భావించారు. ఒక సీఎం ఇలా జేసీబీపై పర్యటించడం ఇదే మొదటిసారి. క్రైసిస్ మేనేజ్మెంట్ అంటే ఏంటో chandrababuను చూసి నేర్చుకోవాలంటున్నారు.